అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాం చేస్తున్న అకాడమీ వాళ్ళకి ముందుగా thanks చెప్పుకోవాలి. చాలామంది మర్చిపోయిన వాళ్ళని గుర్తు చేయడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా అవసరం. ఇక బాపు రమణ గారి గురించి, సూర్యచంద్రులు బాపు రమణ. రమణ గారి అక్షరాలు అందమైన రెండు జళ్ల సీతలాగా తయారు చేసిన బాపు గారు, ఆయన అక్షరాలే ఆయన తీసే బొమ్మలాగా ఉంటాయి అన్నమాట. అంటే బాపు గారు అక్షరాలు ఇప్పటికీ ఫాంట్ ఇప్పటికీ అందరూ వాడతారు. రెండు జడల సీత ఎంత అందంగా ఉంటుందో వాళ్ళిద్దరూ తీసిన సినిమాలు, బాపు రమణలు తీసిన సినిమాలు చాలా అందంగా ఉండి ప్రేక్షకులందరినీ అలరించారు. నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్ ఆయన. నేను ఆయన్ని పొగిడితే ఆయన నన్ను పొగిడేవాడు. ఫస్ట్ పిక్చర్ రమణ గారితో మొదలుపెట్టాను నేను డైలాగ్స్. అలా వరా నా దగ్గర నా నా దగ్గర పెట్టింది కూడా ఆయనే. వరా కూడా సిన్సియర్గా ఫాదర్ మీద ఉన్న దీంతో అందరితోనూ ఫ్రెండ్లీగా ఉంటూ చేశాడు. ఆల్ the best వరా. రఘురామరాజు గారు చెప్పినట్టు ఎప్పుడైనా సరే ఇలాంటి ఫంక్షన్ ఏర్పాటు చేస్తే తప్పకుండా మేమందరం, వరప్రసాద్ రెడ్డి గారు మేమందరం ఉన్నాం, తప్పకుండా చేద్దాం. All the best.